హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu bharosa పంట పెట్టుబడి సాయం నిధులకి సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం ఒక శుభవార్తను తెలియజేసింది. సో మొన్నటి వరకు మనం యాసంగికి సంబంధించిన rythu bharosa గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఖరీఫ్కి సంబంధించిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి జమ చేశారు, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే వానాకాలం పంట పెట్టుబడి సాయం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది అనే సమాచారాలను కూడా ఇదే వీడియోలో చాలా స్పష్టంగా వివరంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో కండి. ప్రతిదీ కూడా మీకు వెంట వెంటనే తెలియజేస్తుంటాను. అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి నాలుగు సీజన్ల అనేవి పూర్తయ్యాయి పంట పెట్టుబడి సాయానికి సంబంధించి. ఇందులో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి మొట్టమొదటి విడత యాసంగి సీజన్కి సంబంధించి గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతు బంధుని ఇచ్చారో వారు కూడా మొదటి విడతలో ఐదు వేల రూపాయల రైతు బంధే ఇచ్చారు. మళ్ళీ రెండో విడత రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం సీజన్ని జమ చేయలేదు. మూడో సీజన్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన యాసంగి సీజన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించి ఆ పంట పెట్టుబడి సాయాన్ని దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలు నాలుగు ఎకరాల కంటే తక్కువగా ఉన్న రైతులకి జమ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ఒక కీలక ప్రకటన అయితే బయటకు వచ్చింది. అదేంటి అంటే Telangana రాష్ట్రంలో జూన్ చివరికల్లా లేదంటే జూలై మొదటి వారంలో ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ని ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. దానికంటే ముందే Telangana రాష్ట్రంలో ఇరవై ఐదులోగా rythu bharosa అంటూ తుమ్మల నాగేశ్వరరావు గారి లేటెస్ట్ ప్రకటనను అయితే చూసుకోవచ్చు. పండ్ల తోటలకి కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లుగా ఇలా దాదాపుగా పది నుండి పదిహేను రోజులలోనే పంట పెట్టుబడి సాయం రైతుల ఖాతాలలోకి వెళ్ళే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా క్యాబినెట్ మీటింగ్ తుదిని అంశంలో కూడా ఈ అంశాలకి సంబంధించి చర్చిన చర్చించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈసారి Telangana రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన విధంగా కాకుండా చాలా వరకు కోతలు విధించే అవకాశాలు ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. లేదంటే ప్రభుత్వం దీనిపైన మాత్రం ఒక రాతపూర్వకంగా కానీ లేదంటే జీవో ప్రకారం కానీ ఎలాంటి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వలేదు. కానీ Telangana రాష్ట్రంలో మాత్రం రైతు భరోసాని త్వరగా ప్రారంభించబోతున్నట్లు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రకటన గురించి మీకు వివరిస్తాను. ఈ నెలాఖరులోగా rythu bharosa నిధులు జమ చేసే విధంగా ప్రభుత్వం పక్కా సిద్ధమవుతున్నట్లు తుమ్మల ప్రకటన అయితే ఇచ్చారు. వానాకాలానికి సంబంధించిన సంబంధించి ఈ నెలాఖరులోగా rythu bharosa నిధులను విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించినట్లు వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న రైతులను ఆదుకునేందుకు సీఎం గుండె ధైర్యంతో ముందుకెళ్తున్నట్లు చెప్పారు. సో ఈ ఇక్కడ మీకు ఈ స్టేట్మెంట్ ద్వారా అర్థమై ఉంటుంది. సో Telangana రాష్ట్రంలో మొత్తానికి ప్రభుత్వం ఈ జూన్ చివరి నాటికి వానాకాలం సీజన్కి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలలోకి జమ చేయబోతుంది అనేది ఇప్పుడున్న లేటెస్ట్ అప్డేట్స్ ఆధారంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక ఈ యాసంగి సీజన్కి సంబంధించి మిగతా రైతుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉండొచ్చు. వాళ్ళకి సంబంధించి మరి ప్రభుత్వం ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రకటనలు కానీ అంశాలకు సంబంధించి కానీ మా రాలేదు. ఇంకా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.